సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులు ఇగో ఇస్తేమి అగో ఇస్తేమి అని రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతూ కాలం వెళ్లదీస్తూ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పాలనను కొనసాగిస్తున్నారని గట్లమల్యాల మాజీ ఉప సర్పంచ్ ప్రకాష్ రెడ్డి, నాయకులు నరేష్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించడం సరైన విధానం కాదన్నారు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసమే హంగు ఆర్భాటాలతో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని తీసుకొచ్చారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయని అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ అని విమర్శించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఎర్రబాబు, తిరుపతి, రమేష్, రామారావు, శ్రీను, రాజేశం, వెంకటేశం పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం గత మూడు నెలల కింద కొత్త రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలని మోసం చేసి కొత్త రేషన్ కార్డు ఇవ్వకుండా ఈ రోజు బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టింది. నాకైతే ఏం అర్థమైతలేదు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు. కొత్త రేషన్ కార్డు అయితే ఏమి ఇచ్చింది లేదు, పోయింది లేదు. ఏదో హంగు ఆర్భాటాలు చేసి ఏదో ఈ స్థానిక ఎలక్షన్ల ముందట డబ్బా కొట్టుకొని స్థానిక సంస్థల్లో గెలుద్దామని చూస్తున్నాడు. ఈ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు అయితే ఒక్క కొత్త రేషన్ కార్డు రాకుండా ఈ పంపిణీ కార్యక్రమం ఎందుకు మొదలు పెట్టాడో రేవంత్ రెడ్డి గారే ఆలోచించుకోవాలి. అదే విధంగా రాష్ట్రంలో ఉండే ఆస్తులను కొల్లగొట్టి ఈరోజు హెచ్సియుకు సంబంధించిన నాలుగు వందల ఎకరాలు కొల్లగొట్టి నలభై వే నాలుగు నలభై వేల కోట్లు జమ చేద్దాము, దీన్ని అంతా అబాస్పాలు చేద్దాము, నలభై వేల కోట్లు ఖర్చు పెడదామని చూస్తున్నాడు. దీన్ని ఈ రేషన్ కార్డుల కార్యక్రమాన్ని ప్రజలు అర్థం చేసుకొని రాబోయే స్థానిక ఎలక్షన్లలో ఈ కాంగ్రెస్ పార్టీకి మొత్తం బుద్ధి చెప్పాలని.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం వేయడము పేదలకు మంచి ఆలోచనే. కాకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు ముందుండి వాళ్ళే మేమే ప్రోగ్రామ్ చేయాలని ముందుండి వాళ్ళే నిర్వహిస్తున్నారు. సంతోషమే, చేయండి. ఇదొక్కటే కాదు, పేద రైతులకు మీరు చేయాల్సిన సహాయాల గురించి కూడా మీరు చెప్పుకోవాలి. ఆ సన్న బియ్యము ఇస్తున్నారు, కానీ అందరికీ రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత కూడా మీరు బాధ్యతాయుతంగా తీసుకోవాలి. రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేస్తానని మాట తప్పిన మీ ప్రభుత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యతను మీరు తీసుకొని గ్రామంలో అందరికీ మీరే ముందుండి ఇప్పించాల్సిందిగా నేను లోకల్ కార్యకర్తలకు డిమాండ్ చేస్తా ఉన్నాను.